భూములు డ్యామేజ్ కాదు. అవి బ్యాక్ అమ్మేస్తే మనకు అమ్మకపోతే స్పీడ్ పోతుంది.
మంచిదే కదా మరి.
ఆ, అదే అలా అని వరకు లేకుంటే ఏది ఆగపోతుంది.
ఇప్పుడు నిన్నటికి వెళ్ళి తగ్గిన మార్నింగ్
పైపు పెరుగుతున్నట్టుంది, మోటార్ పైపు ఉన్నట్టుంది.
నిన్న లక్షన్నర క్యూసెక్లు అన్నారు కదా.
మనకి నాకు ఇవన్నిటికీ బాధలు. ఇది మాకు ఇక్కడ వరకు వచ్చి తుప్పు పెట్టింది.
పొద్దున
ఆ తుప్పు అనేది ఆ నీళ్ళు వాపసు పోతూనే వస్తుంది. పైప్ పైప్ లైన్ వేసుకోండి సార్ ఈ నుంచి.
అంటే ఈరోజు ప్రత్యేకంగా మనం బోర్నపల్లి వంతెన మన రాయికల్ మండలానికి, ప్రత్యేకించి రాయికల్ మండలానికి నేను ఆనాడు ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగానైతే అప్పటి సారంగపూర్ మండలం, ఇప్పుడు బీర్పూర్ మండలం, కమ్మునూరు కలమడుగు వంతెన నిర్మాణంతో Jagityal ప్రాంతానికి, అంటే Jagityal పట్టణ వాణిజ్య వృద్ధికి, వాణిజ్య కార్యకలాపాల వృద్ధికి, విద్య, వైద్యం, అంటే ఒక విధంగా మన Jagityal ప్రాంతానికి ఉత్తర ద్వారం తెరిచినట్టు అయిపోయింది ఆనాడు మనకు ఈ కమ్మునూరు కలమడుగు వంతెనతో. అటు అటవీ ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లా అడవి బిడ్డలు, ఆదివాసీలు, లంబాడా కానివ్వండి, వారికి ఒక విధంగా వెలుగులోకి వచ్చే విధంగా మౌలిక సదుపాయాలు పొందటానికి ఈ వంతెనలు తోడ్పడుతున్నాయి. ఆ నిర్మల్కి వెళ్ళి ఆరంభిస్తే నిర్మల్, కడెం, ఉట్నూరు, జన్నారం, మనకి ఏదైతుందో వాణిజ్యపరంగా మనకు అవన్నీ మనకు లాభాలు ఒనగూరుతున్నాయి. అంటే ఈ బోర్నపల్లి వంతెన ప్రత్యక్షంగా వీక్షించాలని చెప్పని ఆ గ్రామస్తులు ఏదైతే ఆహ్వానించడం, అంటే ఎప్పుడు నేను గత సంవత్సరం కూడా వచ్చా, ఇదే నిండు గోదావరి ప్రవహిస్తున్న చూడాలని చెప్పని. ఇలా రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం, ఇలా గ్రామీణ ప్రాంతంలో మౌలిక సదుపాయాల కల్పన, రైతాంగం, రైతు కూలీలు రుణమాఫీ సౌకర్యమే కానీ, ఇలా రైతు భరోసా కొంత రైతాంగానికి ఏదైతే ఇప్పుడు పెట్టుబడులకు సమకూర్చబడే విధంగా రైతు భరోసా కార్యక్రమం అమలు చేయడమే కానీ, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ ఏదైతే ఉన్నదో ఏ కార్యక్రమం అమలు చేయాలని తలంచినా కానీ రాజకీయాలకు అతీతంగా ఆలోచిస్తుంది, నిర్మాణాత్మకంగా ఆలోచన చేస్తారు. ఈ కార్యక్రమాల అమలుతో పాటుగా ఇవాళ రైతాంగానికి సంబంధించిన కొంత ఎరువుల పంపిణీలో ఈ యూరియా పంపిణీ సంబంధించి సమస్య కలగటానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వము రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏదైతుందో అది బ్రేక్ డౌన్, అది మన నైంటీ పర్సెంట్ మన తెలంగాణకు అలాట్మెంట్ ఉంది రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దాని నిర్వహణ వైఫల్యంతో రామగుండం ఎరువుల ఉత్పత్తి కర్మాగారం నిర్వహణ లోపంతో మనకు మన నైంటీ పర్సెంట్ మనకు వచ్చే ఎరువు అది నిలిచిపోయి ఏది అంచనాల మేరకు సరఫరా చేయబడలేకపోవటంతో ఇవాళ మన రాష్ట్రంలో ఏదైతుందో ఈ యూరియా సమస్య కొంత రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదింపులు చేయటము, దాన్ని ఫాలోఅప్ చేయటము, నిన్న పార్లమెంట్ సభ్యులతో ఒత్తిడి పెంచే ప్రయత్నం చేయటం చేస్తున్నారు. ఇప్పటికైనా ఏదైతుందో కేంద్ర ప్రభుత్వము తమ బాధ్యతగా ఏదైతే వాటిని నిర్వర్తించండి. మీరు మీరు ఇది ఇది ఈ కేంద్ర ప్రభుత్వం నైతికంగా బాధ్యత వహించాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ మరి మంత్రులు ఇప్పుడు మన బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, ఇలా పార్లమెంట్ సెషన్ ఆన్లో ఉన్నది. మీరు పార్లమెంట్ సెషన్ ఆన్లో ఉన్నది కాబట్టి ఈ యూరియా విడుదల చర్యలు చేపట్టే విధంగా కేంద్ర ప్రభుత్వంతో, ఎందుకంటే మీ చేతులు ఉన్నది కాబట్టి దాన్ని ఏ విధంగా దాన్ని సమకూరుస్తారు? ఏ విధంగా సమకూరుస్తారు? సమకూర్చి రైతాంగానికి ఇవాళ మనకేంటంటే రైతుకున్న ఏకైక జీవనాధారం పంటలు, వ్యవసాయం. రైతుకు ఉన్నటువంటి ఏకైక జీవనాధారం ఏదైతుందో వ్యవసాయం. కాబట్టి వెంటనే విడుదల చేసుకుని చర్యలు చేపట్టాలి యూరియా.